మొత్తం తాగారా?
ఇక్కడ చూడవా?
నమస్తే,
ఏం చేసావంటే?
కావాలంటున్నారే మల్కాపురము గడ్డ మీద మల్కాపురము గ్రామముల.
రెండు మూడు.
మనీషా వాళ్ళు ఉన్నారు.
నంబర్ గుర్తుకండి. అందులో రా వస్తున్నదా ఇది బ్యాట్? మంచిగా రావాలి చూడు. నాకు మాత్రం పేపర్
వేస్తుంది ఒకటి మరి ఇల్లు ఇల్లు పెట్టింది రావు.
ఉండండి అమ్మ, ఉండండి, మాట్లాడతారంటే ఉండండి.
బ్యాట్కే చూడు, నీకు ఏ ఇల్లే కదా, ఇల్లు పెట్టింది ఉన్నది, నువ్వు ఏడ జాగున్నా ఆడ కట్టుకో.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు.
రైట్.
పాండు గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తు, గెలుపుల గెలుపు. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. పండరి గారి నాయకత్వం, పండరి గారి నాయకత్వం. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, గెలుపుల అరే పక్క.
పంచాయతీ సర్పంచ్గా అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగింది. మా గ్రామ ప్రజలందరి మద్దతుతో భారీ మెజార్టీతో గెలిపించగలరని బ్యాట్ గుర్తుకు ఓటేసి వాళ్ళ అమూల్యమైన ఓటుని బ్యాట్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మా గ్రామ ప్రజలందరినీ కోరడం జరుగుతుంది. 10 సంవత్సరాలు మా విజయలక్ష్మి ఆధ్వర్యంలో మల్కాపూర్ గ్రామాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ముందు ముందు కూడా ఈసారి ఇట్లా మంచి అవకాశం మాకు కల్పి మరోసారి కూడా మా మల్కాపూర్ గ్రామాన్ని మంచి అభివృద్ధిలో ముందుస్తామని కోరుకుంటూ ఈ అవకాశం మా గ్రామ ప్రజలు మాకు కల్పించగలరని బ్యాట్ గుర్తుకు ఓటు వేసి వాళ్ళ అమూల్యమైన ఓటుని బ్యాట్ గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాం.
మీరు గత 10 ఏళ్ళలో గత 10 ఏళ్లలో ఈ గ్రామాన్ని
బ్యాట్ గుర్తుకే.
సంవత్సరాల లోపల మల్కాపూర్ గ్రామంలో నీటి సౌకర్యం లేకుండే నీటి సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా ప్రతి గల్లీలో సీసీ రోడ్లు వేయడం జరిగింది, మోరీలు చేయడం జరిగింది.
ఎలక్ట్రిసిటీ పోల్స్ వేయడం జరిగింది. కరెంటు స్తంభాలతో పాటు మరి బోల్రు 18 బోల్రు వేయడం జరిగింది. ఇంటింటికి నల్ల కలెక్షన్ ఇవ్వడం జరిగింది. మిషన్ భగీరథ ద్వారా 2 వాటర్ ట్యాంకులు కట్టించడం జరిగింది. ఆసరా పింఛన్లు ప్రతి ఒక్కరికి అరువులో ఉన్నవారికి అందరికీ ఇప్పించడం జరిగింది. 2 హెల్త్ సెంటర్లు కట్టించడం జరిగింది.
శ్మశాన వాటిక, శ్మశాన వాటిక,
ఓ మీ సేవ కట్టించడం జరిగింది. పశువుల ఆసుపత్రి ఇలా కట్టించడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది.
శ్మశాన వాటిక.
రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మశాన వాటిగా బ్రిడ్జి లేకుండే ఆ బ్రిడ్జి కూడా చేయడం జరిగింది.
करना रे हम बना बना से 10 लाख बना है।
ఇవన్నీ చాలా పనులు పెండింగ్లో ఉండే 10 సంవత్సరాల క్రితం ఏమి లేకుండే 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి పదంలో నడిపించడం జరిగింది.
थोड़ा पूछो बोलते हम नहीं बोलते।
ఈసారి కూడా మంచిగా మాకు అవకాశం కల్పిస్తే మంచిగా మా గ్రామాన్ని మరింత అభివృద్ధిలో ముందుస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అది తీసుకొని మాది తీసుకోండి సార్. వస్తూ